నేను ముఖ్యం కాదు అనుకోవాలి. అనుకున్న తరువాత నెక్స్ట్ ఏం చేయమన్నాడు? తన సిలువను ఎత్తుకోమన్నాడు. ఎవరి సిలువ అది? తన సిలువ. అంటే వెంబడించాలనుకున్న వాడి సిలువ. యేసయ్య సిలువ మనం మోయలేము. సర్వ విశ్వము కొరకు సిలువ మోసాడు ఆయన. ఆ సిలువను మనం మోయలేము. కానీ మనకంటూ ఒక సొంత సిలువ ఉంది. రంజిత్ ఓఫీర్కి ఒక సొంత సిలువ ఉంది. అలాగే మీకు ఒక్కొక్క సొంత సిలువ ఉంది. నా సిలువ మీరు మోయలేరు, మీ సిలువ నేను మోయలేను. ఒక్కొక్కరికి private cross, personal individual cross ఉంది. సిలువ అంటే ఏంటో నేను చాలాసార్లు చెప్పాను. ఎవడో చేసిన తప్పులకు మనము తిట్లు తినడం, ఎవడో చేసిన తప్పులకు మనం దెబ్బలు తినడం సిలువ. మనం ఏ తప్పు చేయకపోయినా మనం గాయపడడం సిలువ. అన్యాయపు తీర్పు మనం పొందటం సిలువ. ఈ సిలువను మనం మోసుకుంటూ, అంటే ఎన్నో అన్యాయపు తీర్పులు పొందుతూ, మనం చేయని తప్పులకు మనము తిట్లు, దూషణలు, దెబ్బలు, తిరస్కారం భరిస్తూ చావడానికి సిద్ధమై యేసయ్య ఏ సిలువను మోసాడో దాని మీద ప్రాణం అప్పగించేశాడు. అంటే చావడానికి ఈ సిలువను మోసుకెళ్తున్నాడు ఆయన. సిలువను మోయటం అంటే చావడానికి సిద్ధపాటు అని అర్థం. ఆ చావడానికి సిద్ధమైన మనస్సుతో సిలువనెత్తుకొని, ఎవరి సిలువ వాళ్ళు ఎత్తుకొని, ఇక్కడ ఎన్ని వందల మంది ఉన్నారో అన్ని వందల సిలువలు, ఒక్కొక్కరి భుజం మీద ఒక్కొక్క సిలువ మోసుకొని ఆయన అడుగులో అడుగు వేసి నడవాలి. అప్పుడు యేసును మనం వెంబడించడం అవుతుంది. యేసును వెంబడించి వెంబడించినట్లయితే ఆయన ఏ గమ్యానికి చేరుతాడో అక్కడ మనం కూడా చేరుతాం. ఆయన సింహాసనం ఎక్కుతాడు, మనం కూడా సింహాసనం ఎక్కుతాడు. అలా కాకుండా కొంతమంది షార్ట్కట్ కనిపెట్టేశారు. బాప్తిస్మం పొందాల, తర్వాత తన్ను తాను ఉపేక్షించుకునేది లేదు, సిలువనెత్తుకునేది లేదు, అన్యాయంగా ఎవడైనా ఏదనంటే పడేది లేదు.
తన స్వచిత్తమును వదిలేది లేదు. బాప్తిస్మం ట్యాంకు నుండి ఇట్లా షార్ట్ కట్ ఉంటుంది అన్నాడు పరలోకానికి. అక్కడ సిలువ ఉండదు, చచ్చిపోవడం ఉండదు, పునరుద్ధానం ఉండదు. షార్ట్ కట్ పోతే అక్కడ ఒక గోడ, గోడ దూకాల, గోడ దూకితే పరలోకమే మనది అనే పిచ్చి తలంపులలో కోట్ల మంది క్రైస్తవులు జీవిస్తున్నారు. నేను పరదేశకు పోయినప్పుడు చూశాను, ప్రాకారము ముప్పై అడుగుల పైన ఉంది. గోడ దూకడానికి ప్రయత్నం చేయకండి, నడ్డి విరుగుతుంది. అదేం పిట్ట కూడా కాదు. నేను అనుకున్నా అక్కడ చూడ, వామ్మో ఎవరు దూకగలరు దీన్ని అనుకున్నాను నేను. There is no short cut to heaven, there is only one way. ప్రియులారా, ముందైతే మనల్ని మనం చంపేసుకోవాలి. క్రీస్తు శిలువ యేసును చంపిన శిలువే కాదు, అది నీలోని అహాన్ని కూడా చంపే శిలువ. నీలోని ధనాపేక్షను, స్వార్థమును, గర్వమును చంపే శిలువ. Make use of the cross of Jesus. యేసు శిలువను సద్వినియోగం చేసుకో. యేసయ్యా, ఏ శిలువ మీద నువ్వు చనిపోయావో అక్కడికి నేను కూడా వచ్చేస్తాను. గలతీ రెండు ఇరవై చూడండి. నేను క్రీస్తుతో కూడా. మనము మోసే శిలువ ఏమో ఇహలోక జీవితకాలం అంతా మోయాలి. ఇక్కడ ఇంకొక శిలువ, క్రీస్తు శిలువను మనం మోయలేదు. క్రీస్తు శిలువను మనం మోయలేదు, కానీ అక్కడ వ్రేలాడినామట. క్రీస్తుతో కూడా నేను కూడా శిలువలో వ్రేలాడాను. వేలాడితే ఏమైంది? ఆయన చచ్చిపోయినప్పుడు నేను కూడా చచ్చిపోయాను. ఆయన చచ్చిపోయినప్పుడు నేను కూడా చచ్చిపోయాను. కనుక క్రీస్తు శిలువ ఆయనను చంపే శిలువే కాదు, మనలోని చీకటి స్వభావమును, ప్రాచీన స్వభావమును కూడా చంపే శిలువ. ఇదొక మేజర్ ఓపెన్ హార్ట్ సర్జరీ. నేను చెబుతున్నాను, క్రైస్తవ జీవితం అంటే ఏదో సరదాగా మునిగేది, సరదాగా చర్చికొచ్చేది, సరదాగా ఏదో కొన్ని పాటలు నేర్చుకునేది, హల్లెలూయా ప్రైజ్ the lord అని కొన్ని ఊత పదాలు నేర్చుకునేది, ఇది కాదు క్రైస్తవ జీవితం అంటే. క్రైస్తవ జీవితం అంటే యేసు శిలువ మీద యేసుతో పాటు వ్రేలాడి చచ్చిపోవడం.
ఎప్పుడైతే నువ్వే చచ్చిపోతావో సిలువలో, నీ హృదయములోని అతి రహస్య మందిరములో ఉన్న సింహాసనము నుండి అహం దిగిపోతాడు. ఈ సచ్చినోడు నాకెందుకు రాని, ఆ సింహాసనం మీదకి యేసయ్యను కూర్చోపెట్టాలి. ఇది స్టెప్ నంబర్ వన్. ఆ తర్వాత నాకు ఇష్టము నీకు ఇష్టము ఏమి, అరే పిచ్చోడా, ఏది క్షేమాభివృద్ధికరము, ఏది లాభకరము, ఏది దేవునికి మహిమకరము అది చెయ్యాలి. కానీ ఇష్టము ఇష్టం అనేది ఇష్టం ఏంట్రా, యూజ్లెస్ ఫెలో. ఇష్టం ఇష్టం అనే దాన్ని పట్టుకొని ఇంత నాశనం వచ్చింది మనకు. హవ్వ తన ఇష్టాన్ని నెరవేర్చిందా, దేవుని ఇష్టం నెరవేర్చిందా? స్వచిత్తముని వెంబడించినందుకే ఈ నాశనం అంతా వచ్చింది. ఇంకా బుద్ధి రాకపోతే లాగా ఆరు వేల ఏళ్ళు అయ్యాక దేవుని మాటను పక్కన పెట్టి తన స్వచిత్తాన్ని హవ్వ నెరవేర్చుకుంది కాబట్టి ఇంత నాశనం వచ్చింది. ఆరు వేల ఏళ్ళు అయ్యాక బాప్తిస్మం పొంది నువ్వు కూడా నా ఇష్టం అంటే నువ్వు తిక్కలోడు కదా, ఇంకెప్పుడు వస్తుంది బుద్ధి? క్రైస్తవ సమాజములో ఏ ఒక్క వ్యక్తి కూడా నా ఇష్టం, నాకు ఇది ఇష్టం లేదు అనడానికి వీలు లేదు. అన్నావంటే నువ్వు ముంగిట్లోనే బోల్తా పడ్డావు, నీ ప్రపంచ యాత్ర నెరవేరదు. నువ్వు చచ్చిపోవాలి, నీలోని అహం చచ్చిపోవాలి, నేను ముఖ్యం అనుకునే ఆలోచన చచ్చిపోవాలి. నేను ముఖ్యం కాదు, నాకేది నచ్చనక్కర్లా, దేవుడు చెప్తే చేస్తాను, నాకేది సంతోషం కలిగించనక్కర్లేదు, ఇది మేలుకరమైతే చేస్తాను. ఇది నీకు ఇష్టమా కాదా అని అడిగితే, ఇది నీకు ఇష్టమా కాదా, ఇది నీకు ఇష్టమా కాదా అని అడిగితే నువ్వు ఇయ్యాల్సిన సమాధానం, చచ్చిపోయినోడికి ఇష్టమేముంటుంది అన్నయ్య, చచ్చిపోయిన దానికి నచ్చడం నచ్చకపోవడం ఏముంటుంది అన్నయ్య, చచ్చిపోయానుగా, నాకు ఏదైనా ఒకటే, మీరు ఏదైనా ఇవ్వండి, ఏదైనా చేయండి, it's all the same for me అనాలి. అది క్రైస్తవ జీవితంలో తొలి మెట్టు. నువ్వు సింహాసనం ఎక్కడానికి కూడా ఇది తొలి మెట్టు. స్వచిత్తం చావకపోవడం దేవుని చిత్తము నీలో నెరవేరకపోవడానికి ముఖ్య కారణం. ఇక అంతకంటే పాపం ఉందా చెప్పండి? దేవా రమ్ము, నా హృదయ సింహాసనం మీద కూర్చునుము, స్తుతి సింహాసనం మీద కూర్చునుమని పిలుస్తాం. ఆయన వస్తాడు. ఎక్కడ కూర్చునేదిరా, ఆడ ముందే ఉందిగా ఎవరో నీ అహం అని వెళ్ళిపోతాడు ఆయన. We must change. అరే బాబు, ముప్పై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు అయినా సరే ఇంకా మారలేదు. లోకస్తుల పెళ్ళిళ్ళలో నాకు ముక్కలు పడలేదని కొట్లాట ఎప్పుడని చూశారు మీరు? సిగ్గుచేటు క్రైస్తవుల పెళ్ళిళ్ళు అవుతాయి. మరి జాతి తక్కువళ్ళు, కులం తక్కువళ్ళు అని అంటారంటే దానికి సగం కారణం మనం కూడా. రాజసం ప్రదర్శించాలి. అందరికీ పెట్టానయా, తర్వాత ఉంటే చూస్తాను, ఏ తినకపోతే చచ్చిపోతామా? ఆ రాజసం ఎప్పటికొస్తుంది? దేవుని బిడలారా, చిన్న చిన్న విషయాలలోనే మన యొక్క పరివర్తన, మార్పు, నవీన స్వభావం అనేది కనబడుతుంది. క్రైస్తవ సమాజం మారాలి. వరంగల్లో, సూర్యాపేటలో, నల్గొండలో అనేక స్థలాల్లో భీకరంగా గొడవ అయ్యింది. ఈ తద్దినాలలో, పెళ్ళిళ్ళలో విందులు జరిగితే విచిత్రం ఏంటంటే కొంతమంది ముందే పోయి ఇంత పెద్ద బా అది పట్టుకొచ్చి బకెట్ కూరంతా దాంట్లో పెట్టుకొని ఎక్కడో బల్ల కింద దాచిపెట్టుకుంటారు. ఎందుకయ్యా ఆ బకెట్ కూర తింటావు నువ్వు అని అంటే ఆఖరిని ఉంటుందో లేదో అనలే. అంటే మరి నువ్వు ఇది బకెట్ దాచిపెట్టుకుంటే వాళ్ళకి లేకపోతే ఇలా పోనీ ఏమన్నా కానీ ముందు మనం బాగుండాలి. ఇంత సిగ్గుచేటు సిగ్గుచేటు. నాకు వాళ్ళు క్రైస్తవులు అనిపించుకుంటుంటే నాకు సిగ్గు అనిపిస్తుంది. దేవుడు సిగ్గుపడతాడు, దేవుడు సిగ్గుపడతాడు, నేనే కాదు. ఆ అధ్యాయం మీరు చదువుకున్న తర్వాత అక్కడే అన్నాడు, పాపము వ్యభిచారము చెయ్యు ఈ తరము వారిలో నన్ను గూర్చి నా మాటలను గూర్చి సిగ్గుపడు వాడెవడో వాణ్ణి గూర్చి నేను సిగ్గుపడతానన్నాడు. అదే మార్కు ఎనిమిదో అధ్యాయంలో. గనక ప్రియులారా, ఇదంతా లింక్ అన్నమాట.
దేవునికే సలహాలు నీవు చెబితే, దేవుని సలహా నువ్వు పాటించకపోతే దేవుడు నిన్ను గూర్చి సిగ్గుపడతాడు. దేవుడు నాకు ఇలా చెప్పాడు కనుక చేస్తున్నాను అనే స్థితి నీకు రాకపోతే దేవుడు నిన్ను గూర్చి సిగ్గుపడతాడు. నేను ముఖ్యం కాదు, మిగతా వాళ్ళే ముఖ్యం అనే మనస్సు నీకు లేకపోతే దేవుడు సిగ్గుపడతాడు నిన్ను గూర్చి. మనం క్రైస్తవులమేనా? ఇంత పరుషంగా నేను మాట్లాడాలనుకోలేదు. యాక్చువల్గా మా అక్కయ్య గురించి నేను బాధలో ఉన్నాను. కానీ పరిశుద్ధాత్మ దేవుడు పలికించిన మాటలు సహృదయంతో స్వీకరించి మారు మనసు ఎవరైనా పొందితే వాళ్ళని దేవుడు ఆశీర్వదిస్తాడు. రండి, మనం స్వపరీక్ష కొరకు పూనుకుందాం. ప్రార్థనా సమయం ఇది. రండి.